అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం గోమయం యొక్క ఉపయోగాలు తెలుసుకుంటున్నాము. ఆవు పేడ అణు రేడియేషన్ నుండి రక్షిస్తుంది. ఆవు మూత్రంతో అనేక వ్యాధులు నయమవుతాయి. ఆవు ఒక జంతువు మాత్రమే కాదు, మనందరికీ తల్లి కూడా. అందుకే ఆమెను గోమాత అని పిలుస్తారు. గోవుల వల్ల విశ్వానికి కలిగే ప్రయోజనాలను వర్ణించలేము. ఆవు రక్తం ఒక్క చుక్క కూడా భూమిపై పడని రోజు భూమిలోని సమస్యలన్నీ తీరి భూలోకం క్షేమంగా ఉంటుంది. ఇళ్లపై ఆవు పేడ పూస్తే అణు రేడియేషన్ నుంచి రక్షిస్తుంది. పాలు, పెరుగు, నెయ్యి, ఆవు పేడ, ఆవు మూత్రంతో సహా ఆవు ఉత్పత్తుల ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు రసాయనిక వ్యవసాయం కంటే గో ఆధారిత వ్యవసాయమే పంటకి చాలా మంచిది. వ్యవసాయం నుండి ఉత్పత్తి చేయబడిన ధాన్యాలు అనేక వ్యాధుల నుండి రక్షిస్తాయి. ఆవు పేడ పూసిన ఇళ్లపై అణు రేడియేషన్ కూడా ప్రభావం చూపదని సైన్స్ నిరూపించింది. నయం కాని అనేక వ్యాధులు ఆవు మూత్రం తాగడం వల్ల నయమవుతాయని కూడా అంటారు. ఆవు పేడ ఉపయోగకరమైన మరియు సమృద్ధిగా ఉండే పదార్థం. ఆవు ప్రేగు నుండి విడుదలయ్యే జీర్ణం కాని మొక్కల యొక్క పదార్థం. ఇది చాలా మార్గాల్లో మనకు ఉపయోగకరమైన పదార్థం. అటువంటి పుష్కలమైన మరియు పునరుత్పాదక వనరు ఈ గోమయం. అందుకే పిడకల రూపంలో ఎండబెట్టి ఉంచుతారు. ఈ పిడకల ఎరువును సమృద్ధిగా ఉండే ఎరువుగా ఉపయోగించబడుతుంది. గోమయం సమర్థవంతమైన ఇంధనం మరియు బయోగ్యాస్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. ఉపయోగకరమైన భవన నిర్మాణ సామాగ్రికి కూడా ఉపయోగపడుతుంది. కాగితం తయారీకి ముడి పదార్థం గోమయమే. మరియు ఇంటి ముందు గోమయం నీళ్లలో కలిపి అలికితే క్రిములను రానివ్వదు. ఎండిన ఆవు పిడకలు ఒక అద్భుతమైన ఇంధనం. కొన్ని సంస్కృతులలో దేశీయ ఆవులు లేదా గేదెల నుండి పేడ గడ్డితో కలిపిన తర్వాత ఎండబెడతారు. ఈ పిడకలని పొయ్యిలో వేసి ఆ వచ్చిన మంటతో వంట చేసుకుంటారు. బయోగ్యాస్ అనేది బ్యాక్టీరియా ద్వారా సేంద్రియ పదార్థాలను వాయురహిత అంటే ఆక్సిజన్ లేనప్పుడు తయారవుతుంది. ఈ బయోగ్యాస్ పేడ జీర్ణం అవ్వడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. ఇది సేంద్రియ పదార్థం అంటే జంతువుల పేడ, మురుగునీరు, మొక్కల పదార్థాలు లేదా ఆహార వ్యర్థాలు వంటివి ఏవైనా సరే ఆ పదార్థాన్ని జీర్ణం చేసే పరికరాన్ని బయోగ్యాస్ డైజెస్టర్ అంటారు. ఉత్పత్తి చేయబడిన వాయువును ఇంధనంగా ఉపయోగించవచ్చు. ఆవు పేడ కోసం వాయురహిత డైజెస్టర్ను తయారు చేసే సాధారణ ప్రక్రియ ఏమిటంటే పేడ మరియు నీటిని గాలిని చొరబడని కంటైనర్లో ఉంచడం. దానిని వెచ్చగా మరియు ఇబ్బంది లేకుండా ఉంచుతారు. తద్వారా బ్యాక్టీరియా దాని పని అది చేస్తుంది. ఉత్పత్తి చేయబడిన వాయువు ఒక గొట్టం ద్వారా వేరే కంటైనర్లోకి నిల్వ చేయబడుతుంది.
బయోగ్యాస్ ఏర్పడిన తర్వాత అది శక్తిని ఉత్పత్తి చేయడానికి ఆక్సిజన్తో చర్య జరుపుతుంది. ఆహారాన్ని వండడానికి, నీటిని వేడి చేయడానికి మరియు మోటారు వాహనాల్లో సాంప్రదాయ ఇంధనాన్ని భర్తీ చేయడానికి ఈ వాయువును ఉపయోగించవచ్చు. అంతేకాదు, బయోగ్యాస్లోని శక్తిని విద్యుత్తు ఉత్పత్తి చేయడానికి కూడా ఉపయోగించవచ్చు. కొన్నిసార్లు భారతదేశంలోని గ్రామీణ గృహాల అంతస్తుల పైన ఆవు పేడను రాస్తారు మరియు గోడలపైన కూడా రాస్తారు. ఈ పేడ మిశ్రమం ఒక జలనిరోధిత పొరను ఏర్పరుస్తుంది. ఇది ఇంటిని వేడి నుంచి వచ్చే నష్టాన్ని నిరోధించడానికి సహాయపడుతుంది. గడ్డిని, ధూళిని కలిపి ఆవు పేడతో ఇటుకలను తయారు చేస్తున్నారు. ఇది సరికొత్త ప్రక్రియ. కొంచెం బరువు తక్కువగా ఉంటాయి. ఆవు పేడతో మరియు ఫైబర్తో కాగితాలను కూడా తయారు చేస్తారు. ఆవు పేడను కాల్చినప్పుడు బయటకు వచ్చే పొగ దోమలతో సహా కీటకాలను తిప్పికొడుతుందని ఎప్పటి నుంచో భారతదేశంలో ఉంది. పురాతన కాలం నుండి హోమాల్లో ఆవు పిడకలను ఉపయోగిస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో క్రిమిసంహారకాలుగా ఉపయోగిస్తారు. ఆవు పేడ మంచి ఎరువును తయారు చేయగలదు మరియు ఖనిజాలు, ముఖ్యంగా నత్రజని, భాస్వరం మరియు పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది మట్టితో కలిసినప్పుడు ప్రయోజనకరమైన సూక్ష్మజీవుల పెరుగుదలకు మద్దతునిస్తుంది. ఇది నేలలో మంచి పంటను ఇచ్చేలా మెరుగుపరుస్తుంది మరియు పంటలను నాటడానికి ముందు కొంత సమయం పాటు మట్టిలో ఆవు పేడతో చేసిన ఎరువును కరిగిస్తారు. ఆర్గానిక్ పంటలు పండించే రైతులు ఆవు పేడతో పాటు పిండి, బెల్లం లేదా ఏదైనా పళ్ళు, మట్టి, గోమూత్రం కలిపి తయారు చేస్తారు. ఇలా ఎన్నో ఎకరాల పంటను పండించవచ్చు. గో ఆధారిత పంటలనే పండించాలి. అప్పుడే మన దేశం, ప్రపంచం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.